నా ప్రియ సహోదరులైన క్రైస్తవులకు, నా మిత్రులైనటువంటి muslim సహోదరులకు ప్రభు పేరిట శుభాలు. మరి గత కాలము నుండి బైబిల్ మరియు QURAN రెండు గ్రంథాలపై చాలా విషయాలను లేఖనానుసారమైనటువంటి ఆధారాలతో చూపించటం, jesus christ యొక్క ఔన్నత్యం, ఆయన రక్షణ తత్వం, ఆయన నిత్యత్వాన్ని గురించి మాట్లాడుతూ రావటం జరిగింది. అయితే కొందరు muslim సహోదరులు అసలు యేసు ప్రభు దేవుడని బైబిల్లో ఎక్కడైనా ప్రభు చెప్పారా అనేసి చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియపరుస్తూ వచ్చారు. అట్టి వారికి నేను తెలియపరిచే ఒక మంచి విషయం ఏంటంటే, ఒకడు తాను తన ఊహను బట్టి నేను దేవుణ్ణి అని అన్నంత మాత్రాన అతడు దేవుడైపోతాడా? కాడు కదా. దేవుడు అనే వాడికి కొన్ని ప్రత్యేక సద్గుణ లక్షణాలు ఉంటాయి. నిత్యత్వము, నిత్య మహిమ, నిత్య పరిశుద్ధత, నిత్య వెలుగు, నిత్య తేజస్సు, నిత్య జీవము అనేటువంటి సద్గుణ లక్షణాలు కలిగిన వాడు అనంత విశ్వానికి దేవుడై ఉంటాడు. ఇది వాస్తవం. దారిని పోయే ఎవరు పడితే వాడు నేను దేవుణ్ణి నేను దేవుణ్ణి అంటే సరిపోదు కదా. బంగారు స్థానంలో దేనిని తీసుకొచ్చినా అది బంగారం కాజాలదు. బంగారు స్థానంలో ఎప్పటికీ బంగారమే నిలిచుంటాది. ఇది వాస్తవం. అయితే మీరు పెట్టిన కామెంట్స్ రూపంలో యేసు ప్రభు దేవుడు కారు అని మీరు చెప్తున్నారు కనుక అసలు ఆయన దేవుడా కాడు అనేటువంటి విషయాలను బైబిల్లో అనేక విషయాలు కలవు. స్వయంగా ఆయన నోటితో నేనే దేవుడునను అని చెప్పిన సందర్భాలు బైబిల్ అనేకములు కలవు. వాటిని ఇక మీదట చాలా విషయాలు మీకు తెలియపరచడం జరుగుద్ది. ముందుగా ఈ అనంత విశ్వములో ఆరాధ్యుడు ఎవరు, పూజ్యనీయుడు ఎవరు అనంటే QURAN సూరయే సాద్ అనగా QURAN ముప్పై ఎనిమిదిలో అల్లాహు తప్ప నిజమైన పూజ్యనీయుడు అనగా ఆరాధ్యుడు వేరొకడు లేడు అని రాయబడినది. ఎవరు ఆరాధ్యుడై ఉంటాడంటే ఎవరైతే పూజ్యనీయుడై ఉంటాడో అతడు మాత్రమే ఆరాధ్యనీయుడు. అందుకే ఆకాశానికి భూమికి దేనికి నమస్కరించవద్దు అని వ్రాయబడింది అటు బైబిల్ ఇటు QURAN లో కూడా. దేవుడు ఒక్కడే పూజ్యనీయుడు. ఆ దేవుడు ఎట్లా పూజ్యనీయుడో ఇప్పుడు మీకు తెలియపరుస్తా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి. కీర్తనల గ్రంథము నూట పదకొండవ సంకీర్తన చదవగలిగితే అందులో తొమ్మిదవ వచనములో ఇట్లా వ్రాయబడి ఉంటాది, ఆయన నామము పరిశుద్ధము, ఆయన నామము పూజింపదగినది అని వ్రాయబడినది. మీరు అనొచ్చు, అవునండి, సృష్టికర్త అయినటువంటి దేవుని నామము పరిశుద్ధమైనది, సృష్టికర్త అయిన దేవుని నామము పూజింపదగినది అని మీరు కూడా నాకు కౌంటర్ రూపంలో తెలియపరుస్తారు. సంతోషం. అయితే జాగ్రత్తగా వినండి, బైబిల్ గ్రంథము మర్మయుక్తమైనది.
మర్మయుక్తమైనది. కీర్తనల గ్రంథాన్ని మీరు చదివితే గనుక ఒక చక్కటి మాట ఇట్లా వ్రాయబడి ఉంటాది. యెహోవా మర్మము ఇరవై ఐదవ కీర్తన పద్నాలుగు, కీర్తనల గ్రంథం ఇరవై ఐదు పద్నాలుగు. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధన వారికి మాత్రమే తెలియచేయును.
ఆయన
అంటే బైబిలు మర్మముతో కూడినది. ఈ మర్మముతో కూడిన వాస్తవాలు ఎవరికి తెలియపరుస్తారంటే, ఏ సృష్టికర్త అయితే నిజానికి దేవుడై ఉన్నారో ఆ సృష్టికర్తను కలిగి సన్మార్గంలో నడిచే వారికే ఆయన మర్మములను తెలియపరుస్తారు. నెంబర్ వన్, ఇక్కడ దేవుని నామము పూజింపదగిన నామం అని వ్రాయబడినది. అయితే ఆ నామము ఎవరు? ఆ నామమును ఎందుకు పూజించాలి? దేవుడు ఒకడు, నామము ఒకటా, లేక రెండు కలిపి ఒకటేనా? ఎస్, మొదట ఒకటే. నేను వ్యక్తిని, నాకంటూ ఒక పేరుంది. నా పేరును గనపరిస్తే వ్యక్తిగా నన్ను గనపరిచినట్లే. నా పేరును చీ అనంటే వ్యక్తిగతంగా ఈ శరీరం కలిగిన నన్ను చీ అన్నట్టే. కాబట్టి నేనెవరినో నా పేరు నా నామము అదే అయ్యుంది. నా నామము ఏంటో నేను కూడా అదే అయ్యున్నాను. ఇది వాస్తవం. ఈ కాస్త జ్ఞానంతో ఆలోచన చేస్తే గనుక ఇక్కడ రాయబడినట్లు ఆయన నామము పరిశుద్ధం, ఆయన నామము పూజింపదగిన నామము అని రాయబడినది. అదే కీర్తనల గ్రంథము డెబ్బై రెండు పంతొమ్మిది వచనాన్ని చదివితే గనుక అక్కడ వాక్యములో ఇట్లా వ్రాయబడి ఉంటాది. డెబ్బై రెండవ కీర్తన, ఆయన ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడును గాక. అంటే ఆయన నామము పరిశుద్ధము, ఆయన నామము పూజింపదగినది, ఆయన నామము నిత్యము స్తుతింపబడును అని రాయబడింది. అంటే నామము స్తుతింపబడాలి, నామాన్ని స్తుతించాలి, నామమును పూజించాలి. ఇంతకీ నామం ఎవరు? నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఒకటి వచనములో సృష్టికర్త అయిన యెహోవా తండ్రి అయిన దేవుడు ప్రవక్త మోషేతో ఇట్లా చెప్పాడు, ఇదిగో నా నామము ఆయనకు ఉన్నది. నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై ఒకటి వచనములో ఇట్లా వ్రాయబడింది, ఆయన సన్నిధిని మీరు జాగ్రత్తగా ఉండి ఆయన మాటను మీరు జాగ్రత్తగా వినవలయును, ఆయనకు కోపము రేపవద్దు, మీ అతిక్రమములైన పరిహరింపడు, నా నామము చాలు.
ఆయన సన్నిధి జాగ్రత్తగా నుండి నుండి ఆయన మాట వినవలెను. ఆయన కోపము మీ అతిక్రమము నా నామము ఆయనకున్నది.
ఎవరైనా ఇక్కడ సృష్టికర్త చెప్తున్నాడు, నా నామం ఇంకొక ఆయనకు కూడా ఉంది. ఆ నామము కలిగిన ఆయన పూజ్యనీయుడు, ఆ నామము ధరించినటువంటి వాడు పరిశుద్ధుడు, ఆ నామము కలిగిన వాని ఎదుట మీరు జాగ్రత్తగా ఉండండి అని సృష్టికర్త అయిన దేవుడే కండిషన్ రూపములో చాలా ఖండితముగా ఈ విషయాన్ని తెలియపరుస్తూ వచ్చారు. కాబట్టి ఆ నామమే ప్రభువైన యేసుక్రీస్తు. చూడండి, యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఏడు వచనాన్ని మీరు గమనిస్తే గనుక అక్కడ ఇట్లా వ్రాయబడి ఉంటది.
ఇదిగో కోపముతో
ఇదిగో కోపముతో మండుచు దట్టముగా లేచు పొగతో కూడినదై యెహోవా నామము దూరము నుండి ఎస్ అనంటూ ఆయన పెదవుల మీద ఉగ్రత నిండి ఉన్నది.
మండుచు వచ్చుచున్నది, ఉగ్రతతో నిండి
అంటే నామానికి పెదాలుంటాయండి? నామానికి ఒక నాలుక ఉంటుందా? నామం అంటే పేరే కదా. నామం అంటే ఒక పేరు. పేరుకి పెదాలుంటాయా? పేరుకి రుచి చూసే గుణం ఉంటుందా నామానికి? కానీ ఎంత అద్భుతమైన విషయము! ఇదిగో నా నామము దూరము నుండి నీ మధ్యకు వచ్చుచున్నది అనగా ఆ నామమే ప్రభువైన యేసుక్రీస్తు వారు. తండ్రి నామము శరీరము ధరించినది. శరీరము ధరించిన తండ్రి యొక్క నామమే పూజ్యనీయమైనది, పూజార్హుడై ఉన్నాడు. అందుకే తూర్పు దేశపు జ్ఞానులు రెండవ అధ్యాయము పదకొండవ వచనము మత్తయి సువార్తను మీరు చదవగలిగితే గనుక, అంతట వారు అత్యానంద భరితులై ఆ ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించిరి.
ఆయనను సాగిలపడి ఆయనను
అంటే ఎవరిని పూజించారు? మరియమ్మను కాదు. ఇక్కడ ఇల్లు మరియమ్మదే, మరియమ్మను కూడా చూశారు జ్ఞానులు. కానీ పూజించిందల్లా ఎవరినంటే బాలుడు, పసి బాలుడుగా ఉన్న యేసు ప్రభు వారిని తూర్పు దేశపు జ్ఞానులు బంగారం బోళము సాంబ్రాణి తెచ్చి ఆయనను పూజించిరి. వారే కాదు సుమా, హేరోదు కూడా ఒక మాట మాట్లాడటము జరుగుతాది. ఆరో వచనం, అంతటా హేరోదు ఆ జ్ఞానులు రహస్యంగా పిలిపించి ఆ నక్షత్ర కడపిన కారము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్త విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు.
ఆయనను నాకు
చాలు. అంటే ఎవరు పూజకర్హుడు? సృష్టికర్తే కదా. సృష్టికర్త ఏకేశ్వరుడైనా మీరు ఎవరినైతే ముస్లింలు అల్లాహు అని అంటున్నారో, బైబిల్ ప్రకారం ఎవరినైతే యెహోవా అని క్రైస్తవులు యూదులు అంటున్నారో, ఆ అనంత సృష్టికర్త ఒకటే కదా పూజ్యనీయుడు. అలాంటిది ఆయన నామము పూజింపదగిన నామము అని బైబిల్ చెప్తున్న మర్మం ఏంటో తెలుసా? ఆ నామమే శరీరధారుడుగా ఈ లోకానికి వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారు.
అందుకని కీర్తన గ్రంథము నూట పదకొండవ కీర్తన ప్రకారము ఆయన నామం పరిశుద్ధము, ఆయన నామము పూజింపదగిన నామము. డెబ్బై రెండు పంతొమ్మిది వచనం ప్రకారము ఆయన నామము నిత్యము స్తుతి నొందదగిన నామము. ఈ నామము కోసం నిర్గమకాండములో చెప్పాడు ఏమని? నా నామము ఆయనకు ఉన్నది అని. ఇప్పుడు ఆ నామము కలిగిన వాడు ఏం చెప్పాడో యోహాను శుభవార్త ఐదవ అధ్యాయము నలభై మూడవ వచనములో ఇట్లా వ్రాయబడినది. అది యేసు ప్రభు వారు చెప్తున్న మాట. ఐదవ అధ్యాయము, నేను నా తండ్రి నామమున, చాలంతే.
నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను,
ఏ తండ్రి అయితే నా నామము ఆయనకున్నదని చెప్పారో ఆ నామము గలవాడు శరీరము ధరించి లోకానికి వచ్చినటువంటి ఆయన అంటున్నాడు, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను.
నామమున వచ్చి ఉన్నాను.
ఇదే నామము యెషయాలో మీరు చదివారు, యెహోవా నామము దూరము నుండి బయలుదేరి వచ్చుచున్నది. అప్పటి వరకు యేసు శరీరధారుడిగా భూమి మీద లేడు. ప్రవక్త యెషయా ప్రవచించే సమయానికి ఆ ముప్పై అధ్యాయంలో ఇదే నామము కొరకు ఇంకొక చోట యాభై ఆరో అధ్యాయం చూడండి, మొదటి వచనాన్ని చూస్తే యెషయా గ్రంథము ఇక్కడ అంటాడు, యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఆ నా నీతి వెల్లడి అవుటకు సిద్ధముగా ఉన్నది.
ఉన్నది.
అంటే నా రక్షణ వచ్చుటకు సిద్ధం. ఎక్కడుంది ఈ రక్షణ? పరలోకములో ఉంది. పరలోకములో ఉన్న ఆ రక్షణ అనబడినటువంటి నామం అనబడిన యేసు శరీరధారిగా భూమి మీదకి వచ్చారు. ఈ కారణాన్ని బట్టి తండ్రి ఎట్లా పూజ్యనీయుడో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పూజ్యనీయుడే. మరి అనంత విశ్వానికి ఇద్దరు పూజ్యనీయులు, ముగ్గురు నలుగురు పూజ్యనీయులు ఉండడానికి వీలు లేదు. దేవుడు ముగ్గురు నలుగురు లేరు, దేవుడు ఒక్కడే. ఆ కారణము చేత మరి సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుడు పూజ్యనీయుడే, ప్రభువైన యేసుక్రీస్తు వారిని కూడా పూజించిరి, ఆయన పూజ్యనీయుడే. యెహోవా నామము పూజింపదగిన నామం, నా నామము ఆయనకు పెట్టబడినది. యేసు వారు చెప్పారు, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. యెహోవా నామము స్తుతి నొందదగిన నామం, అంటే ఆయనను స్తోత్రించాలి. అందుకే దేవదూతలు భూలోకానికి వచ్చి ఆ యొక్క పశువుల పాకలో ఒక తొట్టెలో పరుండబెట్టబడిన శిశువు ఉన్నటువంటి ఆ చోటికి దేవదూతలు వచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం అని చెప్పి ప్రభువుని స్తుతించటము జరిగినది. సహోదరులారా, ఈ కారణము చేత యేసు ఎక్కడైనా దేవుడని చెప్పుకున్నాడంటే ముందు అసలు యేసు ఎవరో తెలుసుకోండి. యేసు ఎవరో కాదు, దేవునిలో ఉన్న వెలుగు, దేవునిలో ఉన్న ప్రేమ, దేవునిలో ఉన్న సత్యం, దేవునిలో ఉన్న జీవం, దేవునిలో ఏ గుణలక్షణాలైతే దేవునిలో ఉన్నవో ఆ గుణలక్షణాలు శరీరముతో ఈ లోకానికి వచ్చాయి.
ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఇట్లా తెలియపరిచాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవత్వము యొక్క, అంటే దేవునిలో సమస్త తత్వం, దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. అంటే ఏ సృష్టికర్త అనబడినటువంటి దేవునిలో ఆ యొక్క సద్గుణ లక్షణాలు ఉన్నాయో అవన్నీ శరీరము ధరించి లోకానికి వచ్చిన యేసు ప్రభులో ఉన్నవి. ఇప్పుడు నా ఇంట్లో బంగారం ఉంది, మెయిన్ రోడ్లో బంగారు దుకాణంలో కూడా బంగారం ఉంది. నా దగ్గర నిక్కమైన బంగారము కాస్త చిన్నది, అక్కడ కూడా నిక్కమైన బంగారం కొంచెం పెద్దది, రెండు ఒకటే కదా. ఇప్పుడు బంగారు దుకాణం దగ్గరికి నా ఇంట్లో బంగారం తీసుకెళ్తే వాడు దానిని బయటికి పారేసి ఏంటి చెత్త ఇనప ముక్కలు తీసుకొచ్చి ఇక్కడ అంద కదా. నాది బంగారమే, షాపులో అమ్మేటువంటిది కూడా బంగారమే. కాకపోతే అక్కడ ఎక్కువ బంగారం ఉండొచ్చు, నా ఇంట్లో చిన్న బంగారం ఉండొచ్చు. నా ఇంట్లో ఉన్న బంగారానికి ఏ లక్షణాలు ఉంటాయో అక్కడ ఉండేటువంటి బంగారానికి అవే లక్షణాలు ఉంటాయి. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పమంటారా? జ్ఞానంగా ఆలోచన చేస్తే, ఇప్పుడు ఒక పొదుగు నుండి మనం పాలు పితుకుతాం. ఉదాహరణకు ఒక ఆవే ఉంది, దానికి నాలుగు వైపు తిత్తుల్లాగా నాలుగు పితికలు ఉంటాయి. నాలుగు వైపు నుండి మనము పాలు పితికినప్పుడు నాలుగిటిలో నుండి కూడా ఒకే రకమైనటువంటి పాలు ఉత్పత్తి అవుతాయి. ఇప్పుడు గొర్రెలు మేకలు ఉన్నాయంటే వాటికి రెండే పొదుగు కింద తిత్తులుగా రెండే పొదుగులు ఉంటాయి. ఆ యొక్క పాలు పితుక్కోవడానికి రెండే ఉంటాయి. రెండిటి నుండి పిండినా కూడా ఒకే రుచి, ఒకే తెలుపు గుణము ఉంటారు. ఇది ఎట్లా సాధ్యమో, దేవుడు ఒక్కడే, ఒక్కడైనటువంటి ఆ దేవునిలో ఉన్న అమరత్వము శరీరం ధరించి ఈ లోకానికి వచ్చినప్పుడు ఈయననేమందాము? ఈయన ఆయన, ఆయన ఈయన ఒక్కటే. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పారు, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము. అంటే ఏ విషయంలో ఏకత్వము అనంటే సద్గుణ లక్షణాలలో. అలాగే వీరును మనతో ఏకమై ఉండులాగునని సమాజం కోసం కూడా ప్రార్థన చేసిన సందర్భం కనబడుతుంది అక్కడ. అంటే తండ్రి పరిశుద్ధుడు, కుమారుడు పరిశుద్ధుడు. తండ్రి చెప్పాడు, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం ఓ ప్రజలారా మీరును పరిశుద్ధులై ఉండండి అన్నాడు. అప్పుడు ఏకత్వమే కదా. అంటే మనము కూడా ఆయన యొక్క పోలికల్లోకి, ఆయన సద్గుణ లక్షణాల్లోకి మనం రావాలనేటువంటిదే ఉద్దేశం. ఆ విషయంలో ఏకత్వం. అలా యేసు ప్రభు వారు తండ్రి అయినటువంటి దేవుడు ఇద్దరు కూడా ఏకత్వమైనారు. పరిశుద్ధతలో ఇద్దరు సమానమే, జీవములో ఇద్దరు సమానమే, యథార్థతలో ఇద్దరు సమానమే, వెలుగులో ఇద్దరు సమానమే. కీర్తనలు దావీదు అంటాడు, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు అన్నారు. యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను అన్నారు. వెలుగు అనేది ఏదైనా దారి చూపిస్తాది.
వెలుగంటేనే దారి చూపించేది కదా. కాబట్టి దేవుడు సృష్టికర్త వెలుగై ఉన్నాడు. యేసు ప్రభు వారు వెలుగై ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారిని దేవుడు కాడని ఎట్లా మనం చెప్పగలము? పోనీ యేసు ప్రభు చీకటి అయి ఉండి దేవుడు వెలుగై ఉంటే కనుక రెండింటికి వ్యత్యాసాలు వేరు కనుక అప్పుడు యేసు ప్రభు వారిని దేవుని స్థానంలో పెట్టకూడదు, పూజింపకూడదు. కాబట్టి నా muslim సహోదరులరా, ఇక చాలా వస్తాయి ఆ ముందు ముందు భవిష్యత్తులో యేసు ప్రభు వారి దేవుడు అని చెప్పడానికి బైబిల్లో అనేకమైన ఆధారాలు కలవు. ఈ దినకాలం మీకు తెలియపరిచే అంశం ఏంటంటే, యెహోవా నామం పరిశుద్ధం, ఆయన నామం పూజింపదగిన నామం. ఆ నామము ఆయనకు పెట్టబడిందని దేవుడు చెప్పాడు. ఆ నామము కలిగిన వాడు ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన వాడు అంటున్నాడు, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. కాబట్టి యేసు పరిశుద్ధుడు, యేసు పూజ్యనీయుడు. కాబట్టి హేరోదు రాజు అన్నాడు ఆయన పూజిస్తానని. తూర్పు దేశ జ్ఞానులు వచ్చి స్వయంగా ఆయనని పూజించారు. ఒక వాస్తవం చెప్పాలంటే ప్రపంచానికి పూజ్యనీయుడు సృష్టికర్త దేవుడు ఒక్కడే. మరి అలాంటిది యేసుక్రీస్తు ప్రభు వారిని ఎట్లా పూజించారు? సరే, యేసు ప్రభు వారిని ఆ యొక్క ఫిలిప్పు వచ్చి ఆయన కాళ్ళ మీద పడతాడు. అప్పుడు ప్రభువారు నా కాళ్ళ మీద పడి నమస్కరించవద్దన్నమాట అనలేదు. ఎందుకంటే ఆయన పూజ్యనీయుడు కాబట్టి, పూజకు అర్హుడే కాబట్టి కాళ్ళ మీద పడినప్పుడు ఆయన అంగీకరించాడు. ఒక సందర్భంలో పరలోకం నుండి దేవదూత వస్తే ఆ యొక్క యోహాను దేవదూత కాళ్ళ మీద పడుతున్నప్పుడు పరలోక దూత అంటాడు, నా కాళ్ళ మీద పడద్దు సుమి, దేవుడు ఒక్కడే పూజ్యనీయుడు, ఆయన ఒక్కడనే పూజించాలి అని దేవదూత కూడా పూజింపబడటానికి అర్హుడు కాడని చెప్పడం జరిగింది. మరి అలాంటిది యేసు కాళ్ళ మీద ఒక కుష్టి రోగి వచ్చి ఆయన పాదములు ఎదుట సాగిలు పడి నమస్కరించగా, మరి యేసు ప్రభు నన్ను ఎందుకు నువ్వు పూజిస్తున్నావు అన్న మాట అనలేదే, అంగీకరించాడు. దీనిని బట్టి ఆయన సాక్షాత్తు దేవుడని మనం నమ్మి తీరాలి. కొర్నేలు ఇంటికి పేతురు వెళ్ళాడు. శతాధిపతి అయిన కొర్నేలు పేతురు కాళ్ళ మీద పడితే దైవజనుడైన పేతురు ఏమన్నాడంటే, నా కాళ్ళ మీద పడద్దు సుమి, నేను నీ వంటి నరుడినే అని చెప్పాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు నరుడుగా వచ్చాడు. మరి ఆయన కాళ్ళ మీద పడినప్పుడు నా కాళ్ళ మీద పడద్దన్న మాట యేసువారు వాడాలి కదా, ఎందుకు దాన్ని స్వాగతించారు అంటే ఆయన వాస్తవానికి దేవుడు కాబట్టే దానిని స్వాగతించారు, అంగీకరించారు. కాబట్టి నా ప్రియ మిత్రులారా, తండ్రి అయిన దేవుడు నిర్గమకాండంలో చెప్పినట్లు నా నామం ఆయనకున్నదన్నాడు. యేసు వారు చెప్పారు, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను అని ఈయన చెప్పారు. యెహోవా నామం పూజింపదగినది, పరిశుద్ధం అని చెప్పి నూట పదకొండవ కీర్తన చదివాము. డెబ్బై రెండవ కీర్తన పంతొమ్మిది ప్రకారము యెహోవా నామము నిత్యము స్తుతింపబడిన నామము అని చెప్పేసి రాయబడింది. వీటన్నిటిని బట్టి జాగ్రత్తగా విశ్లేషిస్తే గనుక యేసుక్రీస్తు ప్రభువారే పూజ్యనీయుడు. రెండవదిగా ఖురాన్ గ్రంథం మీకు చదివించినటువంటి ముప్పై ఎనిమిది అధ్యాయం ప్రకారముగా అల్లాహు ఒక్కడే ఆరాధ్యుడు, అల్లాహు ఒక్కడే పూజ్యనీయుడని మీరు ఎవరినైతే ఆరాధిస్తూ పూజిస్తున్నారో ఖురాను కంటే ముందుగా వచ్చి పూజింపదగిన వాడు బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి నా muslim సహోదరులారా, మీరు తెలియకయే ఎవరినైతే అల్లాహ్ అని మీరు అనుకుంటుంటున్నారో ఆయనే ఖురాన్ కంటే ముందు ఈ లోకానికి శరీరధారుడుగా వచ్చి పూజింపబడినటువంటి అర్హత కలిగిన పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇంకా బైబిల్లో నుండి స్వయంగా యేసువారే నేనే దేవుణ్ణి అని చెప్పిన సందర్భాలు కూడా చాలా ముందు ముందు మీకు తెలియపరుస్తాము. ఒకవేళ మీరేమైనా వాస్తవాలు చెప్పాలంటే నాకులాగే మీరు కూడా యూట్యూబ్ ఛానల్లో చక్కని ప్రోగ్రామ్స్ అందచేయండి. ఎందుకంటే పూర్వ రోజుల్లో పది మంది కూర్చొని నీది నిజమా, నాది నిజమా, నీది నిజమా, నాది నిజమా చెప్పుకునేవారు. ఇప్పుడు అలాగేం చెప్పక్కర్లేదు, అందరి చేతుల్లో సెల్ ఫోన్లు ఉన్నవి, అందరూ కూడా ప్రతి ఒక్కరి ప్రోగ్రాం చూస్తున్నారు. అలా చూసి వారే మనకు జడ్జెస్ గా తీర్పరులుగా వారు ఉంటారు. వారే చక్కగా అవునా కాదు, ఏం చెప్పింది కరెక్టా, ఏం చెప్పింది కరెక్టా, ఇది నిజమా, ఇది నిజమా అని ప్రజలే తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఈ రీతిగా నేను చేస్తున్నట్లు మీరు కూడా చేసి mohammud వారిలో ఉన్న నీతి, మొహమ్మదులో ఏమైనా పరిశుద్ధత, mohammud వారిలో ఏమైనా యథార్థతలు ఉంటే గనుక ఆయన పది మంది మధ్యలోకి తెచ్చి ఖురాను లేఖనాలు చూపిస్తూ, ఆయన జీవిత చరిత్రను చూపిస్తూ, ఆయన ఇంత పవిత్రమైన వాడు, ఇంతటి ప్రేమాస్వరూపి, ఇంతటి దయగలవాడు, mohammud వారు ఏనాడు ఒక కత్తి పట్టుకోలేదు, ఎవరితో యుద్ధం చేయలేదు, ఒక మనిషిని కూడా ఆయన చంపలేదు, అసలు పెళ్లి చేసుకోలేదు, పవిత్రంగా ఆయన జీవించారు. దేవుడు ఎలాగైతే ఎన్ని లక్షణాలు అయితే ఉంటాయి అన్ని లక్షణాలతో mohammud వారు అతి పరిశుద్ధులుగా బ్రతికేరు అని చెప్పేసి ఏమైనా ఆయన జీవితంలో కాస్త కోస్త ఆధారాలు ఉంటే పది మంది మధ్యలోకి వచ్చి మీరు చెప్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. అంతే తప్ప మీ బైబిల్ ఇలా ఉంది, మీ బైబిల్ అక్కడ అలా ఉంది, ఇవన్నీ మీకెందుకు? ఎందుకంటే మీ గ్రంథం అంతిమ గ్రంథం కదా. మీరు మీ మీ ఉద్దేశంలో మీ ప్రవక్తే అంతిమ దైవ ప్రవక్త కాబట్టి ప్రజలందరికీ ఆ ప్రవక్త, అలాగునే ఆ గ్రంథాన్ని గురించి మీరు తెలియపరచండి. బైబిల్ చెడిపోయింది, పాడైపోయింది, బైబిల్ కరెక్ట్ కాదన్నప్పుడు ఇక బైబిల్ నుంచి ఎందుకు డిబేట్స్? మీకు ఏదైనా మాట్లాడాలనుకుంటే మీ ఖురాన్లో ఉన్న వాస్తవాలను మీరు చెప్పండి. ఓకే. రెండవదిగా బైబిల్లో లేనంత విశేషత ఏమైనా మీ ఖురాన్లో ఉంటే గనుక ఇంకా దానికోసం వెతికి ప్రజలకు మీరు అందిస్తే గనుక అనేక మంది ప్రజలు islam వైపు తిరగలుగుతారు, మీ అల్లాను నమ్ముతారు, లేదా mohammud వారి యొక్క భక్తి, నీతి, పరిశుద్ధత, యథార్థతను బట్టి కాస్త ఆయనైనా విశ్వాసం ఉంచుతారు. ఓకే. కాబట్టి బైబిల్ ప్రకారము యేసుక్రీస్తు ప్రభు వారు పూజనీయుడు, పూజార్హుడు, ఆరాధనకు యోగ్యుడు. దీనిని బట్టి, ఆ తత్వాన్ని బట్టి ఆయన దేవుడని దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి మనము గుర్తించవచ్చు.
ఇనప ముక్కను బంగారం ముక్కను రెండు ఒకటే అంటే ఆడంత పిచ్చోడు ఎవడో లేడు కదా. కాబట్టి బంగారు స్థానం బంగారందే, అలాగనే ఒక ఇనుప ముక్క స్థానము ఇనుముది ఇనుముదే. అలాంటి ఎన్ని ఇనుములు కలిసినా ఒక ఇనుప ముక్కను బంగారంగా ఎప్పటికీ మార్చలేదు. బంగారాన్ని తీసుకెళ్లి ఎక్కడ మన గదిలోనో మురుకులోనో గోతులో దాచిపెట్టినా బంగారం యొక్క తన తత్వాన్ని ఎప్పటికీ కోల్పోదు. అదే విధముగా పరలోకములో యేసు ప్రభు పరిశుద్ధుడే, భూలోకానికి కూడా వచ్చైన పరిశుద్ధుడుగా ఆయన జీవించి మరణించి సజీవుడిగా తిరిగి లేచారు. కాబట్టి ఇక ముందు విషయాల్లో ఇక పూర్తిగా బైబిల్లో నుండి యేసు ప్రభు వారి యొక్క ఔన్నత్యం, ఆయన దైవత్వాన్ని గురించిన వాస్తవాలు ముందు ముందు చాలా మనం విందాం. ఓకే, అంతవరకు ప్రభు తన కృపాక్షేమాలు మనకు దయచేయును గాక. ఆమేన్. Thank you.